ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఉపాధి హామీపై కాంగ్రెస్ అసత్య ప్రచారం చేస్తోందని మండిపడ్డారు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంపీ డీకే అరుణ. అన్ని రంగాల్లో అభివృద్ధి కోసమే జీ రామ్ జీ పథకమని తెలిపారు. గాంధీ పేరు తొలగించారు, నిధులు తగ్గించారు అని కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తోందన్నారు. గాంధీ పేరు ఫోటోతోనే స్వచ్ఛ భారత్ ఉందని చెప్పారు. పథకం అమలులో కేంద్రం రాష్ట్రం కలిసి పనిచేయాలన్నారు డీకే అరుణ.
గ్రామంలో పూర్తి మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఈ యొక్క వికసిత్ భారత్ జీ రామ్ జీ పథకం పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేయడానికి, ఎందుకంటే ఏది చేసినా దాన్ని తప్పు పట్టడం, ఏ మంచి పని చేసినా దాన్ని తప్పుపట్టి దీంట్లో మహాత్మా గాంధీ పేరు లేదని, ఎన్నడైనా వీళ్ళు మహాత్మా గాంధీ పేరు ఊర్లలో ఉచ్చరించిందా ఎంఎన్ఆర్ఈజిఎస్లో? ఎన్నడైనా ఇప్పుడున్నటువంటి మాట్లాడే నాయకులు ఎడైనా మాట్లాడిందా? ఈరోజు మహాత్మా గాంధీ పేరుతోనే స్వచ్ఛ భారత్ని ప్రారంభం చేసింది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంబడే. గాంధీజీ చివరి మాట్లాడినటువంటి హే రామ్ అనేటటువంటి మాటలు దీన్ని జోడించే విధంగా జీ రామ్జీ అనేటటువంటి పథకానికి ఈరోజు వికసిత్ భారత్ జీ జీ రామ్జీ అనేటటువంటి పేరు ఈ పథకాన్ని పెడితే వాళ్ళకు ఉన్నటువంటి బాధ ఏందని అర్థం కావటం లేదు. అంటే వికసిత్ భారత్ లక్ష్యం తప్ప, మహాత్మా గాంధీ పలికినటువంటి హే రామ్ అనేటటువంటి పదాలు తప్ప దేనికోసం వాళ్ళ ఆక్షేపణ? గతంలో కంటే మెరుగైనటువంటి విధంగా ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడం తప్ప.